Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సబి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవన్కి మంచి వీడియోతో. చాలా మంది అడుగుతున్నారు, అంటే నేను వీడియోస్ చేసే వెనకాల చాలా ప్రొడక్ట్స్ పెట్టి ఉంచుతాను కదండి షేక్ afresh కలిపేటప్పుడు. ఈ ప్రొడక్ట్స్ అన్నీ ఎందుకు మేడం, దేనికి దేనికి యూజ్ అవుతాయి, కొంచెం ప్రొడక్ట్స్ గురించి మాకు కూడా చెప్పొచ్చు కదా అని చెప్పేసి అడిగారు అనమాట. నేను ఇవాళ మీకు ఏమేం ప్రొడక్ట్స్ మెయిన్ వెయిట్ లాస్ వాళ్ళకి చూపిస్తానండి. స్కిన్ హెల్త్, చైల్డ్ న్యూట్రిషను, మనం మిగతావన్నీ మనం చాలా వీడియోస్లో చెప్పాము. కానీ వెయిట్ లాస్ అనేది చాలామంది ఇబ్బంది పడుతున్న విషయం కాబట్టి, వెయిట్ లాస్ కోసం చాలామంది ట్రై చేస్తున్నారు కాబట్టి ఓన్లీ వెయిట్ లాస్కి ఏమేమి హెల్ప్ అవుతాయి, ఏమేమి బాగా హెల్ప్ అవుతాయి అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. మనకి Herbalife లో చాలా రకాలు ఉంటాయి, అన్ని రకాలు అందరు వాడాల్సిన అవసరం లేదు. ఎవరికి ఏం కావాలో అవి మేము ఇస్తాం. అందుకే Herbalife ఎక్కడైనా దొరికిద్ది, కానీ కోచ్ దగ్గరే ఎందుకు వాడాలి అంటే మీకేముంది, మీకేం కావాలి, మీ రిక్వైర్మెంట్ ఏంటి తెలుసుకొని మేము ఇస్తాం కాబట్టి మీరు కోచ్ దగ్గర ప్రొడక్ట్స్ తీసుకోవాలన్నమాట. ఓకేనా? మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. ఈ ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ ఎలా అవుతుంది ఏంటి మొత్తం డీటెయిల్గా నేను చెప్తాను. ఇక లేట్ చేయకుండా ఏమేమి ప్రొడక్ట్స్ దేనికి యూజ్ అవుతాయో చెప్పమంటారా? వీడియో అటు తిప్పి చూపిస్తానండి, మీకు ఇంకా ఇంకా హెల్ప్ అవుతుంది. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి షేక్స్ అండి. చాలామంది ఏమంటారంటే షేక్స్ తీసుకోకుండా మేము సప్లిమెంట్స్ వాడతాం, వాడొచ్చా? బ్రహ్మాండంగా వాడొచ్చండి. కానీ షేక్తో వాడితే 100% రిజల్ట్ ఉంటుంది, షేక్ లేకుండా వాడితే ఒక 70% రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అదొకటి మీరు గమనించుకోండి. ఇవి సప్లిమెంట్స్, షేక్స్ మొత్తం చూపిస్తున్నాను. Formula 1, protein, afresh, shakemate. మీకు తెలుసు కదా, ప్రోటీన్ కూడా మీకు రెండు రకాలు పెట్టాను, పెద్ద ప్రోటీన్, చిన్న ప్రోటీన్. మీరు 80 కేజీల పైన ఉంటే పెద్ద ప్రోటీన్ తీసుకోండి, 80 కేజీల లోపు ఉంటే చిన్న ప్రోటీన్ అనేది తీసుకోండి. లేదు మాకు బడ్జెట్ లేదు అన్న వాళ్ళు కూడా చిన్న ప్రోటీన్తో స్టార్ట్ చేయొచ్చు, ఇబ్బంది లేదనమాట. కాబట్టి అక్కడ 2 ప్రోటీన్స్ పెట్టాను, formula 1, shakemate, protein, పెద్దది ప్రోటీన్, చిన్న ప్రోటీన్, afresh అండి. afresh ఎనర్జీ డ్రింక్ మీకు తెలుసు. తర్వాత వెయిట్ లాస్కి ఫస్ట్ మీరు చేయాల్సింది 2 పూట్ల షేక్ తాగాలి. ఉదయం షేక్ తాగాలి, సాయంత్రం షేక్ తాగాలి. అది డే 1 తాగకూడదు. ఫస్ట్ ఒక పూట షేక్తో స్టార్ట్ చేసుకుంటూ మీరు ఒక 3 రోజుల తర్వాత, 4వ రోజు తర్వాత ఈవినింగ్ షేక్ అనేది తీసుకోవాలి. ఒక 4-5 డేస్ తర్వాత నుంచి మీరు సప్లిమెంట్స్ అనేది యూజ్ చేయాల్సి ఉంటుందన్నమాట. మరి ఏమేమి సప్లిమెంట్స్ తీసుకోవాలి మేము వెయిట్ లాస్ బాగా అవ్వాలి అంటే? ఫస్ట్ మీకు రిక్వైర్మెంట్ ఉన్న సప్లిమెంట్ వచ్చేసి సెల్యులాస్ అండి. మన బాడీలో ఉన్న బ్యాడ్ ఫ్యాట్ని రిమూవ్ చేస్తుంది. మీకు ఎక్కడైతే వేస్ట్ వాటర్ ఉంటుంది మీ బాడీలో, ఆ వాటర్ని రిమూవ్ చేయడానికి కూడా మీకు యూజ్ అవుతుంది అనమాట. మల్టీవిటమిన్ బాటిల్ ఇదివరకు వేరే లా వచ్చేదండి, ఇప్పుడు మారింది, చేంజ్ అయింది బాటిల్. మీరు మళ్ళీ ఇది ఒరిజినల్ కాదేమో అలా ఏం ఫీల్ అవ్వద్దు అనమాట. ఎందుకంటే డూప్లికేట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి మన లోగోస్ని, బాటిల్స్ని అప్పుడప్పుడు కంపెనీ వాళ్ళు చేంజ్ చేస్తూ ఉంటారు. ఏదైతే డూప్లికేట్స్ ఎక్కువ బయట తయారవుతున్నాయో వాటిని చేంజ్ చేస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరేం భయపడక్కర్లేదు. మల్టీవిటమిన్ బాటిల్ అనేది సైజ్ మారింది, ఇది ఒరిజినల్ మల్టీవిటమినే అనమాట. ఈ మల్టీవిటమిన్ కంపల్సరీ తీసుకోవాలి. First priority cellulose, multivitamin. కొంతమంది సెల్యులాస్ ఒక్కటి వాడతామంటారు. సెల్యులాస్ ఒక్కటి వాడటం వల్ల మీకు రిజల్ట్ రాదు. మల్టీవిటమిన్ కూడా కలిపి వాడండి. అవి రెండు కలిపి వాడితేనే మీకు రిజల్ట్ బాగా వస్తుంది.
అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ కుదిరితే ఈ రెండు వాడండి. ఫస్ట్ షేక్, తర్వాత 2 పూట్ల షేక్, తర్వాత 2 సప్లిమెంట్స్, ఆ తర్వాత సెల్ యాక్టివేటర్, హెర్బల్ కంట్రోల్. చూసారా, మీకు ప్రయారిటీ వేస్గా నేను చెప్తున్నాను, ఏది ఫస్ట్ తీసుకోవాలి ఏది తర్వాత. ఫస్ట్ ఒక పూట షేక్ స్టార్ట్ చేయండి, తర్వాత రెండో పూట షేక్ యాడ్ చేసుకోండి, తర్వాత 4 సప్లిమెంట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ 2 యాడ్ చేసుకోండి, తర్వాత ఇంకో 2 యాడ్ చేసుకోండి. సెల్ యాక్టివేటర్, హెర్బల్ కంట్రోల్, ఇవి 4 వెయిట్ లాస్ కండి. ఓకేనా? ఇవి ఫస్ట్ షేక్స్, తర్వాత వెయిట్ లాస్ 4 సప్లిమెంట్స్. ఇంకా మిగతా సప్లిమెంట్స్ అన్నీ వెయిట్ లాస్కి హెల్ప్ అవ్వవా మేడం అంటే, మీరు నా దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఏదైతే రిక్వైర్మెంట్ కోరుకుంటారో దాన్ని బట్టి మిగతా సప్లిమెంట్స్ అనేది ఇవ్వడం జరిగింది. మిగతా సప్లిమెంట్స్ అందరూ వాడాలని లేదు, అందరూ వాడకూడదని లేదు, అందరూ వాడచ్చు, అందరూ వాడకుండా కూడా ఉండొచ్చు. నేను చెప్పేది మీరు అర్థం చేసుకోండి, అన్ని వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేయలేమన్నమాట. ఇక్కడ ఉండే సప్లిమెంట్స్ నేను మీకు పరిచయం చేస్తాను. హెర్బల్ లైఫ్ లైన్ అండి, ఒమేగా 3 అంటాం. ఇది మన బాడీకి కానీ హెయిర్కి కానీ చాలా చాలా అవసరం గుడ్ ఫ్యాట్స్ అనేది. గుడ్ ఫ్యాట్స్ ఇందులో ఉంటాయండి. తర్వాత వచ్చేసి women choice male factor. ఇది వచ్చేసి ఈ సప్లిమెంట్ వచ్చేసి ఆడవాళ్ళు మాత్రమే ఉమెన్ చాయిస్ తీసుకోవాలి, మగవాళ్ళు మాత్రమే మేల్ ఫ్యాక్టర్ తీసుకోవాలి. ఓకేనా? ఇది కూడా నేను సపరేట్ వీడియో చేశాను. ఫుల్ వీడియోస్ చాలా చేసి పెట్టానండి, ఎవరికైనా అర్థం కానట్టయితే ఫుల్ వీడియోస్ చూడండి బిఫోర్ ఛానల్లోకి వెళ్ళి. తర్వాత వచ్చేసి I health అండి, మామూలుగా పనిచేయదండి I health మాత్రం. మీకు ఏమన్నా అలాంటివి కావాలి అంటే కాల్ చేయండి. తర్వాత ఎలో ప్లస్ అండి, ట్యాబ్లెట్ వస్తుంది, లిక్విడ్ ఫామ్లో వస్తుంది. మీరు తక్కువ కాస్ట్లో కావాలంటే ట్యాబ్లెట్ తీసుకోండి. వ్రిటీ లైఫ్ అండి, త్రిఫలా వచ్చేసి మీకు వెయిట్ లాస్ కూడా హెల్ప్ అయిద్దండి. ఇమ్యూని హెల్త్, మీ ఇమ్యూనిటీ బిల్డ్ అవ్వాలంటే చాలా చాలా హెల్ప్ అయింది. మీరు ఇమ్యూనిటీ బిల్డ్ అవ్వాలంటే immune health, simply probiotic, night works వాడండి, చాలా చాలా మంచి రిజల్ట్ అనేది తీసుకుంటారు. మరి మాకు బోన్ హెల్త్ కావాలి మేడం, జాయింట్ సపోర్ట్ కాల్షియం వాడండి, మీకు బోన్ హెల్త్ కూడా వస్తుంది. ఇక్కడ మీకు నేను కొన్ని పరిచయం చేశానండి, ఇంకా ఎక్కువ ఎక్కువ నేను త్వరగా పరిచయం చేస్తూ ఉంటాను. అంటే అన్నీ ఒకే వీడియోలో కూడా నేను కవర్ చేయలేను అనమాట. కాబట్టి ఒక్కొక్కటి ఒకటి పరిచయం చేస్తూ ఉంటాను. తర్వాత ఒకసారి మొత్తం ప్రోడక్ట్ కూడా మీకు చూపించడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా? ఇది వెయిట్ లాస్ ప్రోగ్రామ్ అండి. ఇవి వచ్చేసి మన హెర్బల్ లైఫ్లో ఉండే సప్లిమెంట్స్, మెయిన్ మెయిన్ అందరూ వాడదగ్గ సప్లిమెంట్స్ అనమాట. ఇవి కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి, నేను తప్పకుండా దాని డీటెయిల్స్ చెప్తాను. కస్టమర్ ఐడి కూడా దొరుకుతుంది, ఐడిలో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.